సువార్త ఒకటో అధ్యాయము ఒకటి నుండి ఎనభై వరకు ఈ విధముగా వ్రాయబడి ఉంది ఘనత వహించిన తెఫిలా ఆరంభము నుండి కన్నులారచూచి వాక్య వారు మనకు అప్పగించిన ప్రకారము మన మధ్యను నెరవేరిన కార్యములను గూర్చి వివరముగా వ్రాయుటకు అనేకులు పూనుకొన్నారు గనుక నీకు ఉపదేశింపబడిన సంగతులు నిశ్చయముగా జరిగినవని నీవు తెలిసికొనుటకు వాటినన్నిటినీ నుండి తరచి పరిష్కారముగా తెలిసికొనియున్న నేను నీ వాటిని గూర్చి వరుసగా రచించుట యుక్తమని ఎంచి యుదయ దేశపు రాజైన హేరోదు దినములలో అభియా తరగతిలోనున్న జకర్యా అను ఒక యాజకుడుండెను అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే ఆమె పేరు ఎలీసబెతు వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయవిధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులయిండిరి ఎలీసబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి మరియు వారిద్దరు బహుకాలము గడచిన వృద్ధులైరి జకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచుండగా యాజక మర్యాద ఆలయములోనికి వెళ్లి ధూపము వేయుటకు అతనికి వచ్చును ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా జకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడాయను అప్పుడా దూత అతనితో జకర్యా భయపడకుము నీ ప్రార్థన వినబడినది నీ భార్య అయిన ఎలీ నీకు కుమారుని కనును అతనికి యోహాను అను పేరు పెట్టుదు అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైనను మధ్యమైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకునిన వాడై ఇస్రాయేలీలలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్తి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను జకర్యా ఇది నాకేలాగు తెలియను నేను ముసలివాడను నా భార్యయు బహుకాలము గడచినదని ఆ దూతతో చెప్పదా దూత నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును నీతో మాటలాడుటకును ఈ సువర్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని మరియు నా మాటలు వాటికాలమందు నెరవేరును నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగుదినం వరకు నీవు మాటలాడక మాటలాడకమౌనివయ్యుందువని అతనితో చెప్పిను ప్రజలు జకర్యా కొరకు కనిపెట్టుచుండి ఆలయమునందు అతడు ఆలస్యము చేసినందుకు ఆశ్చర్యపడి అతడు వెలుపలికి వచ్చినప్పుడు వారితో మాటలాడలేకపోయినందున ఆలయమునందు అతనికి దర్శనము కలిగినదని వారు గ్రహించిరి అప్పుడతడు వారికి సంజ్ఞలు చేయుచు మూగవాడైయుండును అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళిను ఆ దినములైన పిమ్మట అతని భార్య ఎలీసబెతు గర్భవతి అయి మనుష్యులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు చేసనను కొని ఐదు నెలలు ఇతరుల కంటబడకుండెను ఆరవ నెలలో గబియేలను దేవదూత గలిలయలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపను ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను ఆ కన్యక పేరు మరియ ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచిదయా ప్రాప్తురాలా నీకు శుభము ప్రభువు నీకు తోడయి చెప్పిను ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకునుచుండగా దూత మరియా భయపడకుము దేవుని వలన నీవు కృప్పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు ఏసు అను పేరు పెట్టుదువు ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును ఆయన రాజ్యము అంతములేనిదైయుండునని ఆమెతో చెప్పిను అందుకు మరియ నేను పురుషుని ఎరుగని దాననే ఇదేలాగు జరుగునని దూతతో అనగా దూత పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోగు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడన బడును మరియు నీ బంధువురాలు కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భము ధరించియున్నది గుడ్రాలనబడిన ఆమెకు ఇది ఆరవ మాసం దేవుడు చెప్పిన ఏమాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను అందుకు మరి ప్రభువు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగునుగాకా గాకానెను అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను ఆ దినములయందు మరియ లేచి యూదా ప్రదేశంలోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలీసబెతుకు వందనము చేసెను ఎలీసబెతు మరియ యొక్క వందనవచనము వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను అంతట ఎలీసబెతు పరిశుద్ధాత్మతో నిండుకునినదై బిద్దరగా ఇట్లనెను స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నా కేలాగు ప్రాప్తించును ఇదిగో నీ శుభవచనము నా చెవిని పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసును ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలనెను అప్పుడు మరియ ఆ ఇట్లనెను నా ప్రాణము ప్రభువును గనపరచుచున్నది ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించును నా ఆత్మ నా రక్షకుడైన దేవుని ఎందు ఆనందించును సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని ఎందురు ఆయన నామము పరిశుద్ధము ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును ఆయన తన బాహువుతో పరాక్రమము చూపిన వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదగొట్టిను సింహాసనముల నుండి బలవంతులను పడద్రోసి దీనుల నెక్కించును ఆకలిగొనిన వారిని మంచి పదార్థములతో సంతృప్తి పరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను అబ్రాహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు తన కనికరము చూపి జ్ఞాపకము చేసికొందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఐదు లాయన తన సేవకుడైన ఇస్రాయేలునకు సహాయము చేసెను అంతటా మరియా ఇంచుమించు మూడు నెలలు ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళెను ప్రసవకాలము వచ్చినప్పుడు ఎలీసబెతు కుమారుని కనెను అప్పుడు ప్రభువు ఆమె మీద మహాకనికరముంచనని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి ఎనిమిదవ దినమున వారు ఆ శిశువుకు సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జకర్యా అను పేరు వానికి పెట్టబోచుండగా తల్లి ఆలాగు వద్దు వానికి యోహానను పేరు పెట్టవలెనని చెప్పిను అందుకు వారు నీ బంధువులలో ఆ పేరు గలవాడెవడును లేడే అని ఆమెతో చెప్పి వానికి ఏ పేరు పెట్టగోరుచున్నావని వాని తండ్రికి సంజ్ఞలు చేసి అడిగిరి అతడు పలక తెమ్మని వాని పేరు యోహానని వ్రాసెను అందుకు వారందరూ ఆశ్చర్యపడి వెంటనే అతని నోరు తెరవబడి నాలుక సడలి అతడు దేవుని స్తుంచుచూ మాటలాడసాగెను అందును బట్టి వారి చుట్టుపట్ల కాపురమున్న వారికందరికి భయము కలిగెను ఆ సంగతులన్నీ ఉదయ కొండసీమలయందంతట ప్రచురమాయను ప్రభువు హస్తము అతనికి తోడైయుండెను గనుక ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఏలాంటి వాడుగునో అని వాటిని మనస్సులో ఉంచుకునిరి మరియు అతని తండ్రి జకర్యా పరిశుద్ధాత్మ పూర్ణుడై ఇట్లు ప్రవచించును ప్రభువైన ఇస్రాయేలు దేవుడు స్థుతింపబడునుగాక ఆయన తన ప్రజలకు దర్శనమిచ్చి వారికి విమోచన కలుగజేసెను తన సేవకుడైన దావీదు వంశమునందు మనకొరకు రక్షణ శృంగమును అనగా మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ దీనిని గూర్చి ఆయన ఆది నుండి తన పరిశుద్ధ ప్రవర్తల నోట పలికించును ఆయన మన పితరులను కరుణించుటకును తన పరిశుద్ధ నిబంధనను అనగా మన తండ్రి అయిన అబ్రాహాముతో తాను చేసిన ప్రమాణమును జ్ఞాపకము చేసుకునుటకును మనము శత్రువుల చేతి నుండి విడిపింపబడి మన జీవిత కాలమంతయు నిర్భయులమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసెను మరియు ఓ శిశువా నీవు సర్వోన్నతుని ప్రవర్తవన బడుదువు మన దేవుని మహా వాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుటవలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించున్నట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించునట్లు చీకటిలోను మరణఛాయలోను ఛాయలోను కూర్చుండు వారికి వెలువచ్చుటకై ఆ మహావాత్సల్యం మునుబట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమను గ్రహించును శిశువు ఎదిగి ఆత్మయందు బలం పొంది ఇస్రాయేలునకు ప్రత్యక్షము దినము వరకు అరణ్యములో నుండెను ఆమె